Dear students and parents, welcome to Dr TCS Career Guidance. So నాకు చాలా రోజులుగా వాట్సాప్ మెసేజెస్, వీడియోస్ల కింద కామెంట్ అనమాట, సార్ ఒక మంచి ఇంటర్మీడియట్ కాలేజీ హైదరాబాద్లో కానీ ఆంధ్రాలో కానీ ఉంటే చెప్పండి అని అంటున్నారు అనమాట. ఈ క్వశ్చన్ అడగడానికి చాలా ఈజీ, కానీ ఈ రోజున ఉన్నటువంటి ఈ కార్పొరేట్ మాయాజాలంలో ఒక మంచి ఇంటర్మీడియట్ కాలేజీ ఏంటనేది చెప్పడం అనేది చాలా కష్టం. కాబట్టి ఈ రోజున ఏదైతే నాకు పరిచయం ఉన్నటువంటి founder of Tatva Academy Vikram Dachepalli గారి మీద నాకు చాలా నమ్మకం అనమాట. ఎందుకంటే కొన్ని ప్రిన్సిపల్స్ పాటించే వ్యక్తుల్లో సార్ ఒకరు అనమాట. కాబట్టి వారిని అడుగుదాం, ఎందుకంటే చాలామంది పేరెంట్స్ ఇంటరాక్ట్ అవుతారు, పేరెంట్స్ వారిని కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేసే ముందు. సో వీళ్ళు కూడా కొన్ని ఆన్సర్స్ చెప్తా ఉంటారు అనమాట. కానీ పేరెంట్స్ ఇలాంటి చూడట్లేదు సార్ అని చెప్పేసి నాతో చాలాసార్లు డిస్కస్ చేశారు. కాబట్టి ఈరోజు సార్ని ఒక ఫౌండర్గా, ఒక కాలేజీ డైరెక్టర్గా లేకపోతే ఓనర్గా కాకుండా ఆయన్నే ఒక పేరెంట్గా మనం చేసి ఈరోజు ఇంటర్వ్యూ చేయబోతున్నాం అనమాట. సార్ని అడుగుదాం, ఎందుకంటే ఈ ఫీల్డ్లో 16 years of experience ఉంది తనకి. సో ఒక ఫిజిక్స్ ఫ్యాకల్టీగా, అదేవిధంగా 15 years కాలేజీని రన్ చేసినటువంటి వ్యక్తిగా కాబట్టి పేరెంట్స్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఇంటర్మీడియట్ కాలేజీలో జరుగుతున్నటువంటి ఈ ర్యాంక్స్, ఈ యొక్క పబ్లిసిటీ గురించి అన్ని వివరాలు తెలుసుకుందాం. Vikram sir, welcome to Dr TCS Career Guidance. Sir, ఈ రోజున మీరు ఒక కాలేజీ ఓనర్ లాగా కాకుండా, ఫౌండర్ లాగా కాకుండా పేరెంట్స్కి కొంత అవగాహన కల్పించాలి. ఎందుకంటే ఈ రోజున మీకు నేను చెప్పాల్సిన పని లేదు, మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఇంటర్మీడియట్ కాలేజ్ కావచ్చు, సెలక్షన్ అనేది అంటే పేరెంట్స్ ఎంతో కష్టపడి మనీ పే చేస్తున్నారు, పంపిస్తున్నారు, కానీ వాళ్ళు ఆశించినటువంటి ఫలితాలు రావట్లేదు. వాళ్ళకి ముఖ్యంగా కొంతమంది పేరెంట్స్కి అవగాహన ఉన్నప్పటికీ మెజారిటీ ఆఫ్ the పేరెంట్స్కి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇంటర్మీడియట్ అనేది ఒక ఇంటర్ కాలేజీకి ఉండాల్సినటువంటి క్వాలిటీస్ ఏంటి, ఇది నాకు కొంచెం క్లుప్తంగా చెప్పండి.
చాలా మంచి టాపిక్ ఎంచుకున్నారు. Actually it is the need of the hour also. అంటే పేరెంట్స్ అందరికి కూడా ఇంటర్మీడియట్ స్టేజ్కి వచ్చిన పిల్లలు ఉంటే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్, ఎలాంటి ఇన్స్టిట్యూషన్ని చూస్ చేసుకోవాలి, ఎక్కడ జాయిన్ చేయించాలి. And there are n number of options. ఈ మధ్యన ఇంకా చాలా ఎక్కువ ఇన్స్టిట్యూట్స్ వచ్చాయి ఒకేసారి. ఎస్పెషలీ ఈ నార్త్ సైడ్ నుంచి చాలా ఫ్రాంచైజీలు అన్నీ వచ్చేసాయి. సో ఒకటి చాలామంది చూసేది ఏంటంటే మా ఇంటికి దగ్గర ఏది ఉందనేది చూస్తారు కొంతమంది, if not hostel.
okay.
So ఇంటికి దగ్గర ఉంది, దానికి ఒక పేరు ఉంది ఆల్రెడీ, అది ఒక బ్రాండ్ వాల్యూ ఉంది, బ్రాండెడ్ కాలేజ్ అని చూస్తారు. సో జాయిన్ చేసేస్తుంటారు కొంతమంది, ఎక్కువ రిస్క్ తీసుకోకుండా. సో అలా కాకుండా ఒక పేరెంట్ ఇన్స్టిట్యూషన్కి వెళ్ళినప్పుడు మొట్టమొదట చూడాల్సింది ఏంటంటే ఈ ఇన్స్టిట్యూషన్ స్థాపించడం వెనకాల ఉన్న ఐడియాలజీ ఏంటనేది ఫస్ట్ ఎంక్వైరీ చేయాలి.
ఓకే.
సో ఆ క్వశ్చన్ చాలా తక్కువ మంది పేరెంట్స్ నన్ను అడుగుతారు, ఎందుకు మీరు అసలు ఎడ్యుకేషన్ ఫీల్డ్కి ఎందుకు వచ్చారు, ఈ ఐడియాలజీ ఏంటి, ఏం చేద్దామని మీరు ఇది స్టార్ట్ చేశారనేది చాలా తక్కువ మంది. వచ్చే రావడం ఫీజు ఎంత అని తెలుసుకోవడంలో చాలా వాళ్ళకి ఒక యాంగ్జైటీ ఉంటుంది, ఎంత చెప్తారో అది. అంటే అది తప్పు అని చెప్పట్లేదు, పాపం ఈ రోజున్న సిచ్యువేషన్లో వాళ్ళు చదివించాలనే కోరిక ఉంటుంది, అందరికీ అంత ఫినాన్షియల్ కెపాసిటీ ఉండకపోవచ్చు. సో వచ్చే రావడం వాళ్ళకి ఫీజు ఎంత అనేది తెలుసుకుంటే కొంచెం ఒక ఊరటలాగా ఉంటుందన్నమాట, ఆ యాంగ్జైటీ ఉంటుంది. సో ఫీజు గురించి వరి అవ్వకండి, ఎలాగో అది లాస్ట్లో చెప్తారు కాబట్టి. ఈ ఇన్స్టిట్యూట్ వెనకాల ఐడియాలజీ ఏంటి, అది ఆ ఇన్స్టిట్యూట్ ఫౌండర్తో మాట్లాడడము, లేకపోతే ఆ ఇన్స్టిట్యూట్ ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్ళతో మాట్లాడడము, అది మాట్లాడిన తర్వాత అక్కడ ఉన్న స్టూడెంట్స్తో మాట్లాడి నిజంగా అది ఇంప్లిమెంట్ అవుతుందా లేదని చెక్ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు యాజ్ ఎ ఫౌండర్ నేను ఏదో చేయాలని నాకు చాలా తపన ఉంటుంది, బట్ నేను ఒక్కరిని కాదు ఇది చేసేది. There is a team which works for this. నేను ఒక్కరిని చేయలేను. సో ఒక టీం ఉంది, ఒక సిస్టమ్ ఉంది. సో దాని ద్వారా నేను అనుకున్నవి చేయాలనే ఒక ఆలోచనతో చేస్తున్నాను. బట్ అది ఎంతవరకు స్టూడెంట్స్కి రీచ్ అవుతుంది అనేది ఆల్రెడీ అది ఎక్స్పీరియన్స్ అవుతున్న students they are right judges అనమాట.
ఓకే.
సో ఎంతసేపు వెళ్ళి మేనేజ్మెంట్తో మాట్లాడడమే కాకుండా అక్కడ ఉన్న స్టూడెంట్స్తో హ్యాపీగా మాట్లాడి వాళ్ళ వాళ్ళ అభిప్రాయం ఏంటో కనుక్కోండి, వాళ్ళ ఒపీనియన్ ఏంటో కనుక్కోండి. అంటే ఒక్క స్టూడెంటే కాకుండా ఒక ముగ్గురు నలుగురితో మాట్లాడితే మీకు ఒక అవగాహన వస్తుంది, ఓకే ఇది వీళ్ళు చేద్దాం అనుకుంటున్నారు, ఇది ఇక్కడికి రీచ్ అవుతుందా లేదా అని తెలుస్తుంది. Point number 1.
అవును.
And second, ఇక్కడ ఫ్యాకల్టీ ఎవరు అనేది తెలుసుకోండి. చిన్న ఇన్స్టిట్యూట్స్ అయితే ఫిక్స్డ్ ఫ్యాకల్టీ ఉంటారు, కానీ పెద్ద ఇన్స్టిట్యూట్స్ అంటే ఈ బ్రాంచ్లో ఈ ఫ్యాకల్టీ ఉంటారు అనేది నమ్మకం లేదు.
ఓకే.
చాలామంది ఇది రివర్స్లో ఆలోచిస్తారు. పెద్ద ఇన్స్టిట్యూట్కి వెళ్ళినప్పుడు ఫ్యాకల్టీ ఎవరైనా అడగరు, కానీ చిన్న ఇన్స్టిట్యూట్కి వచ్చినప్పుడు ఫ్యాకల్టీ వీళ్ళేనా, వీళ్ళే ఉంటారా అని అడుగుతారు. ఎందుకంటే వాళ్ళకు భయం, చిన్నది కాబట్టి ఫ్యాకల్టీ ఉంటారో మధ్యలో వెళ్ళిపోతారో అని. బట్ ఫ్యాకల్టీ కంటిన్యూస్గా అకాడమిక్ ఇయర్ అంతా ఒకటే ఫ్యాకల్టీ ఉంటాడన్న గ్యారంటీ పెద్ద ఇన్స్టిట్యూట్స్లోనే తక్కువ. ఎందుకంటే వాళ్ళకి మల్టిపుల్ బ్రాంచెస్ ఉంటాయి కాబట్టి ఇక్కడ నుండి అక్కడికి, అక్కడ నుండి ఇక్కడికి వాళ్ళ స్కెడ్యూల్ బట్టి షిఫ్ట్ అవుతూ ఉంటారు. అంటే ఒక ఫ్యాకల్టీ సడన్లీ ఏదైనా బ్రాంచ్ నుంచి వెళ్ళిపోయినప్పుడు కొన్ని రోజులు ఈ బ్రాంచ్ నుంచి ఆ బ్రాంచ్కి వేసి అది మేనేజ్ చేస్తూ ఉంటారు.
అవును.
సో కాబట్టి ఖచ్చితంగా అక్కడ మాట్లాడుతున్నప్పుడు మా అబ్బాయి లేదా అమ్మాయి జాయిన్ అయ్యే సెక్షన్కి ఎవరు వచ్చి చెప్తారు, వాళ్ళ పేర్లు ఏంటి ఇవ్వండి అని అడగాలి. అడగడమే కాకుండా కాలేజ్ స్టార్ట్ అయ్యాక వీలైనా కాదని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక ఫ్యాకల్టీ నేను వీళ్ళు ఉంటారని చెప్పినప్పుడు ఒకవేళ వాళ్ళు మారినప్పుడు నాకై నేనే పేరెంట్స్కి ఈ మ్యాథ్స్కి ఈ ఫ్యాకల్టీ అనుకున్నాను కానీ వర్కౌట్ అవ్వలేదు, ఈ ఫ్యాకల్టీని సేమ్ స్టాండర్డ్ ఉన్న ఫ్యాకల్టీ నేను చెప్పాను అని చెప్పే బాధ్యత నాది.
సో అది పేరెంట్స్ పట్టించుకోవట్లేదు. ఇది ఖచ్చితంగా మీరు చూసుకోండి ఫ్యాకల్టీ మీ బ్యాచ్. ఎందుకంటే మీరు ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్కి వెళ్ళినప్పుడు చాలా బ్యాచెస్ ఉంటాయి, 22, 23 సెక్షన్స్ ఉన్న కాలేజెస్ కూడా ఉన్నాయి.
అవును.
సో అందరికీ డెఫినెట్లీ ఒకటే ఫ్యాకల్టీ, సెట్ ఆఫ్ ఫ్యాకల్టీ ఉండరు. మా అబ్బాయికి మా సెక్షన్కి ఎవరు వెళ్తారు అనేది తెలుసుకోండి, అది ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి.
అది.
నెక్స్ట్, క్లాస్కి ఎంతమంది స్టూడెంట్స్, స్ట్రెంత్ ఎంత, అది ఎంత నార్త్లో ఒక పెద్ద ఇన్స్టిట్యూట్ అయ్యి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చిన ఇన్స్టిట్యూట్ అయినా కూడా ఆ క్వాలిటీ వల్ల మీ పిల్లలకి బెనిఫిట్ ఏం లేదు.
స్ట్రెంత్ ఎంత? ఓకే.
ఇప్పుడు నార్త్లో ఎక్కడో కోటాలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది ఒక XYZ అనే ఇన్స్టిట్యూట్కి.
అవును.
ఆ XYZకి ఎక్కడో నార్త్లో ఆల్ ఇండియా లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కాబట్టి బ్లైండ్గా నేను మా అబ్బాయిని జాయిన్ చేసేస్తే అంత బాగుంటుంది అనేది అపోహ. సో అలా కాకుండా మా అబ్బాయి లేదా అమ్మాయి జాయిన్ అయ్యే సెక్షన్లో ఎంతమంది పిల్లలు ఉంటారు, స్ట్రెంగ్త్ ఎంత, 40యా 50యా 60యా whatever it is, ఆ కమిట్మెంట్ అనేది మీరు ముందుగా తీసుకోండి.
ఓకే.
ఎందుకంటే ఇది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే యూజువల్లీ వాళ్ళు ఒక 40 మెంబర్స్ 45 మెంబర్స్ ఉంటారని జాయిన్ చేసినప్పటికీ చాలామంది ఇన్స్టిట్యూషన్స్ ఒక లిమిటేషన్ అనేది పెట్టట్లేదు, క్లాస్కి ఇంతే అని రెస్ట్రిక్షన్ లేదు. సమ్హౌ స్కూల్ లెవెల్లో బాగుంది సార్ అది. స్కూల్ లెవెల్లో క్లాస్కి లిమిటెడ్గా ఉండి మీరు ఏదైనా ఇప్పుడు మీ పిల్లల స్కూల్కి వెళ్తే అక్కడ ఉన్న టీచర్స్ అందరూ కూడా మీ పిల్లల్ని గుర్తుపట్టి చెప్తారు, మీ వాడు ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ వీక్ ఉన్నాడు, ఇక్కడ స్ట్రాంగ్ అని.
అవును.
బట్ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇంటర్మీడియట్ స్థాయిలో స్టూడెంట్ గురించి డీటెయిల్ ఫీడ్బ్యాక్ తెలుసుకునే అవకాశం పేరెంట్స్కి లేకుండా పోయింది Because of the strength.
అవును.
మీరు వెళ్ళి ఆల్రెడీ ఇంటర్మీడియట్ ఎక్కడైనా చదువుతున్నప్పుడు మీరు వెళ్ళి ఆ రెస్పెక్టివ్ క్లాస్ టీచర్తో మాట్లాడండి, ఎలా మా అబ్బాయి ఎలా చదువుతున్నాడు, ఎక్కడున్నాడు, మా అబ్బాయి పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, మా అబ్బాయి హాబీస్ ఏంటి, ఎంతవరకు చేస్తాడు
అవును. రీసెంట్గా నాకు స్టూడెంట్ అంటే పేరెంట్ ఒక ఫీడ్బ్యాక్ ఇచ్చాడు. ఒక అంటే మనం ఒక వీడియో చేసాం ఇప్పుడు 2 years back, మంచి ఇంటర్మీడియట్ కాలేజ్ కొన్ని అని చెప్పేసి. నాకు ఒక పేరెంట్ కాల్ చేసి, మీరు అన్న పాయింట్ ఉంటారు కొంతమంది పేరెంట్స్, సార్ మరి ఆ వీడియోలో 40 మెంబర్స్ అని చెప్పారు, అది ఒక ప్రముఖ కాలేజీ, చాలా బ్రాంచెస్ ఉన్నాయి, కానీ ఇప్పుడు వాళ్ళు 70 మెంబర్స్ని పెట్టి క్లాసులు చెప్తున్నారు సార్, ఒకసారి మీరు వాళ్ళకి చెప్పండి సార్ అని చెప్పారు అనమాట. సో అది మీరు చెప్పింది కరెక్టే, నాకు ఇప్పుడు అనిపిస్తుంది.
చెప్పాలి సార్. అవును, అంటే మనం ప్రామిస్ చేసినప్పుడు పేరెంట్స్కి 40 స్టూడెంట్స్ పర్ బ్యాచ్ అన్నప్పుడు have to be on that.
పేరెంట్స్ రకరకాలు చెప్పారు.
ఎందుకంటే వాళ్ళు 40 స్టూడెంట్స్ అనే బ్యాచ్ మా అబ్బాయికి పట్టించుకుంటారు అనే ఉద్దేశంతో జాయిన్ చేస్తారు. తర్వాత నాకు అడ్మిషన్స్ వచ్చాయి కదా అని నేను 60 మందిని దాంట్లో పెడితే the ideology is lost. కాబట్టి అది చెక్ చేసుకోండి. 60 అంటే ముందే 60 అని మీరు తెలుసుకొని జాయిన్ చేయండి మీకు ఓకే అయితే. అంతేగాని 40 ఉంటారని చెప్పి తర్వాత 60 ఉండడం అనేది కరెక్ట్ కాదు. అది మాత్రం పేరెంట్స్ అందరూ కూడా జాయిన్ అయ్యేటప్పుడు మాట్లాడి తర్వాత అది పట్టించుకోరు అనమాట. అంటే తెలియదు పాపం, అది అలాగే ఉంటుందని అనుకుంటారు పేరెంట్స్, తప్పేం లేదు దీంట్లో. అలా క్లాసెస్ జరుగుతుంటాయి, ఎవ్రీడే వీళ్ళు వచ్చి వెళ్తుంటారు కాబట్టి అలా నడుస్తూ వెళ్తుంది అది. ఇది ఒకటి చెక్ చేసుకోండి.
అయితే నాకు ఇంకొక డౌట్ ఉన్నా సార్, నేను స్కిల్ టెస్ట్ కండక్ట్ చేస్తుంటాను స్టూడెంట్స్ 10th class inter వాళ్ళకి. నాకు పేరెంట్ ఇచ్చే ఫీడ్బ్యాక్ ఏంటంటే, సార్ మా వాడు ఫస్ట్ ఏదో క్యాంపస్లో జాయిన్ చేశాము, వాళ్ళు ఏదో ఫిల్టర్ చేశారు, ఫిల్టర్ చేసి ఒక 100 మంది 200 మంది సపరేట్ క్యాంపస్లో పెట్టి నడిపిస్తున్నారు, వాళ్ళ ఫ్యాకల్టీ సపరేట్ సార్. ఇదంటారు. ఇది ఏంటి ఈ కాన్సెప్ట్ ఏంది ఇది ఇంటర్మీడియట్ కాలేజీలో?
అంటే చాలా బిగ్ సెటప్స్ ఏవైతే ఉన్నాయో మన కార్పొరేట్ లెవెల్లో ఉన్న ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, నార్త్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, ఇప్పుడు సౌత్లో కూడా ఉన్నాయి.
రెండు తెలుగు రాష్ట్రాలు.
సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎంతసేపు వాళ్ళు as an institute they want to project ranks.
Okay.
కాబట్టి వీళ్ళన్ని బ్రాంచెస్లో ఉన్న క్రీమ్ ఆఫ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఈ క్రీమ్ ఆఫ్ స్టూడెంట్స్ అంటే ఎవరంటే ఏదైనా చెప్పినప్పుడు క్విక్గా అర్థం చేసుకున్న ఐక్యూ ఉన్న స్టూడెంట్స్ అనమాట. బాగా గ్రాస్పింగ్ ఉండి బాగా లాజికల్ థింకింగ్ బై నేచర్ వాళ్ళకు ఉంది.
ఓకే.
అది కాలేజ్ వల్ల వచ్చింది కాదు. చాలామంది పేరెంట్స్ ఉన్న అపోహ అది, ఈ కాలేజ్లో జాయిన్ చేయడం వల్ల మా వాడికి విపరీతమైన తెలివితేటలు వచ్చేస్తాయేమో అనుకుంటారు. It's not true. They are naturally they have that intelligence, intellectual capacity ఉంది, కాంప్రహెన్షన్ లెవెల్ ఉంది, ఏమన్నా చెప్తే అర్థం చేసుకునే శక్తి ఉంది అనమాట.
వాళ్ళకి అవును, ఆ స్టూడెంట్ వల్ల ఆ కాలేజీకి బెనిఫిట్ జరుగుతుంది, కానీ బయట
ఏది ఒకవేళ మనం మార్కెట్ చేసుకుంటే యాక్చువల్లీ ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ అంత దిగజారకూడదు అనేది నా అభిప్రాయం.
Okay sir.
ఏంటి ఒక స్టూడెంట్ని బతిలాడుకుంటూ నాకు ఈ కాలేజ్కి నీ వల్లనే ర్యాంక్ వచ్చింది ప్లీజ్ చెప్పు అనే స్థాయికి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ రాకూడదు. బట్ సమ్హౌ ఇప్పుడున్న మార్కెట్ అలా ఉంది. నాకు అది చాలా నచ్చని విషయం అది.
Okay sir.
But anyhow ఇప్పుడు అది ఉంది కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే అన్ని బ్రాంచెస్లో ఉన్న క్రీమ్ స్టూడెంట్స్ని ఒక దగ్గరికి చేరుస్తారు. అన్నిట్లో టాప్ ఫ్యాకల్టీని హై శాలరీ ఇచ్చి పెట్టడం ఫినాన్షియల్లీ వర్కౌట్ కాదు కాబట్టి ఎలాగో వీళ్ళకు చూపించే ర్యాంక్స్ ఏవైతే కావాలో వీళ్ళ నుంచే వస్తాయి కాబట్టి the best faculty వాళ్ళకు ఉన్నది వీళ్ళ ఈ బ్యాచ్కి పెట్టిస్తారు.
ఓకే.
సో రిమైనింగ్ వాళ్ళకి డిఫరెంట్ సెట్ ఆఫ్ ఫ్యాకల్టీ ఉంటారు. అది అందరికీ
పాపం వాళ్ళ దగ్గర జనరల్ ఇక.
అంటే ఇన్స్టిట్యూషన్లో ఒకప్పుడు వేరేలా ఉండేది సార్. ఇప్పుడు parents are also they're educated. ఒక గుడ్ సైన్ ఏంటంటే ఇప్పుడు నన్ను కలుస్తున్న పేరెంట్స్ అందరూ మా వాడికి ఐఐటి రావాలి లేకపోతే మెడికల్ సీట్ రావాలని అడగట్లేదు.
ఓకే ఓకే
మా వాడికి మంచి బేసిక్స్ రావాలి, ఉన్న స్థాయి నుంచి కొంచెం డెవలప్ చేయించాలి, మేము అంతగా వాడిని ప్రెషర్ పెట్టుకోవాలనుకోవట్లేదు అనే చేంజ్ వచ్చింది పేరెంట్స్లో.
ఓకే. చాలా సంతోషం పేరెంట్స్లో ఆ చేంజెస్ రావడం.
వచ్చింది అది. నేను ఎందుకంటే ఒక 7-8 ఇయర్స్ బ్యాక్ నేను వేరే ఇన్స్టిట్యూట్లో, అంటే నేను అప్పుడు వేరే ఇన్స్టిట్యూట్ రన్ చేసేవాడిని.
అవును.
అప్పుడు ఉన్నప్పుడు పేరెంట్స్ మైండ్ సెట్ ఎలా ఉండేదంటే మా చుట్టాలలో ఐఐటి వచ్చింది కాబట్టి వీడికి ఖచ్చితంగా రావాలి, మీ దగ్గర చేస్తే ఐఐటి ర్యాంక్ వస్తుందా, లేకపోతే మీ దగ్గర చేస్తే మెడికల్ ర్యాంక్ వస్తుందా, ఈ టైప్ ఆఫ్ యాటిట్యూడ్ ఉండేది.
ఓకే.
కొంతవరకు మారింది. ఇప్పుడు ఆబ్వియస్లీ మార్పు అనేది సహజం.
ఓకే.
ఏదైనా కూడా మనం చేస్తున్నప్పుడు డెఫినెట్లీ దాని తాలూకు నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేది మెల్లగా బయటకు వస్తాయి కాబట్టి పేరెంట్స్ కూడా అర్థం చేసుకునే స్థాయికి వచ్చారనమాట.
అవును.
కాబట్టి యా, సో పేరెంట్స్ అనేది స్ట్రెంగ్త్ ఒకటి చూసుకోవాలి.
ఇదొకటి మెయిన్ పాయింట్. చూసుకోవాలి.
సో అందుకే ఇప్పుడు మీరు అన్నట్టు ఈ క్రీమ్ అంతా ఒక బ్రాంచ్ తీసుకెళ్తారు కాబట్టి ఈరోజు అందుకే ఈరోజు ఈ ఫ్యాకల్టీ ఉన్నప్పుడు రేపు పొద్దున్న వాళ్ళు ఉంటారో లేదో డౌట్, ఈ షఫ్లింగ్ జరుగుతుంది కాబట్టి.
ఆ! ఆహా! అవునవును.
సో కాబట్టి దాని గురించి జాగ్రత్తగా ఉండి మీ అబ్బాయికి లేదా అమ్మాయికి న్యాయం జరుగుతుందా లేదా చూడండి. న్యాయం జరగడం అంటే మీకు ఐఐటి సీటో లేకపోతే మెడికల్ సీటో రావడం కాదు, వాళ్ళకి పట్టించుకొని చెప్తున్నారా లేదా. ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్కి in spite of any amount of effort that we put in ఆ రేంజ్కి రాకపోవచ్చు వాళ్ళు ఈ 2 ఇయర్స్లో.
మీరు హ్మ్. హ్మ్. అవును. అవును.
ఈ 2 ఇయర్స్లో అది కూడా చెప్తున్నాను, ఎందుకంటే నా ప్రీవియస్ స్టూడెంట్స్ కొంతమంది ఇప్పుడు కలుస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఒక అబ్బాయి ఇప్పుడు ఒక ఆర్కిటెక్ట్ అయ్యాడు.
ఓకే.
ఇంటర్మీడియట్ స్టేజ్లో he was a tough guy.
హ్మ్.
వాడికి చదువు చెప్పడం అనేది చాలా కష్టంగా అనిపించేది నాకు, అసలు అనుకోలేదు.
ఓకే.
బట్ ఈరోజు ఆర్కిటెక్ట్ అయ్యి he's doing really good in life. So కొంతమంది ఇంటర్మీడియట్ స్టేజ్లో టఫ్గా ఉంటారు, మనం ఎంత ఎఫర్ట్ పెట్టినా వాళ్ళు నేర్చుకోవాల్సినంత నేర్చుకోరు.
హ్మ్.
But at the same time ఆ ఎఫర్ట్ అనేది ఇన్స్టిట్యూట్ నుండి ఉందా లేదా అని చూడాలి, అది చూడాలి.
చూడాలి. Okay sir.
అండ్ ఇవన్నీ తర్వాత ఒక మేజర్ ఇష్యూ ఇప్పుడు ప్రెజెంట్లీ నడుస్తుంది సార్ ఇంటర్మీడియట్ కాలేజీల్లో.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యన కొన్ని ఇన్స్టిట్యూషన్స్ గురించి అంటే ఎంక్వైరీ చేస్తున్నప్పుడు కొంతమంది పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు నాకు తెలిసింది ఏంటంటే
హ్మ్.
ఈ హెవీ కాంపిటీషన్ అయిపోయింది ఇన్స్టిట్యూట్స్ మధ్యలో.
అవును.
సో ఒక ఆర్గనైజేషన్కి ఏంటంటే ఒక అడ్మిషన్ని కాపాడుకోవడం అనేది ప్రయారిటీ అయిపోయింది.
అవును.
అంటే వాళ్ళు ఆబ్వియస్లీ వాళ్ళ ఫినాన్షియల్ కమిట్మెంట్స్ ఉంటాయి,
అవును.
వాళ్ళకు శాలరీస్ ఇవ్వాలి, రెంట్స్ కట్టాలి, ఫినాన్షియల్ కమిట్మెంట్స్ ఉంటాయి.
అవును. హ్మ్.
ఆ ఫినాన్షియల్ కమిట్మెంట్స్ని మీట్ అవ్వాలంటే డెఫినెట్లీ అడ్మిషన్స్ అనేవి ఇంపార్టెంట్, నెంబర్ ఆఫ్ అడ్మిషన్స్ అనేవి వాళ్ళు అనుకున్నది ఏదైతే ఉందో అది.
అవును. హ్మ్.
కానీ ఇప్పుడున్న పిల్లలు వీళ్ళు టీనేజర్స్, అండ్ ఇప్పుడు this is a smart phone era, technology era అనమాట మొత్తం ఇది.
అవును. అవును సార్.
సో వీళ్ళని కంట్రోల్ చేయడం కష్టం.
హ్మ్.
ఎందుకని ఎక్కువ స్ట్రెంత్ తీసుకుంటున్నారు, పైగా టీనేజర్స్, పైగా టెక్నాలజీ ఎరా, కాబట్టి కంట్రోల్ చేయడం కష్టం.
హ్మ్. హ్మ్.
ఎక్కువ వాళ్ళని ఇట్లా టైట్ చేస్తే వాళ్ళు ఆ కాలేజ్ నుంచి వేరే కాలేజ్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
నాకు ఇక్కడ వీళ్ళు ఎక్కువ ప్రెషర్ పెడుతున్నారు అని చెప్పి. ఇది కాపాడుకోవడానికి ఫ్రీగా పిల్లల్ని వదిలేస్తున్నారు.
అబ్బా!
డిసిప్లిన్ అనే ఆస్పెక్ట్ ఇంటర్మీడియట్ లెవెల్లో కంప్లీట్లీ జీరో లెవెల్కి వస్తుంది.
హ్మ్. అది
ఈ ఆస్పెక్ట్ని పేరెంట్స్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
తెలిసి తెలియని వయసు.
చదువు పక్కన పెడితే బేసిక్ డిసిప్లిన్ అనేది ఉందా లేదా, చూస్తున్నారా లేదా అనేది.
హ్మ్. లేదా? ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇది తెలుసుకోవడం కష్టం.
హ్మ్.
ఇప్పుడు పిల్లవాడు కాలేజ్కి వచ్చి డిసిప్లిన్ అనేది కాలేజీలో లేకపోతే వాడు హ్యాపీ కాబట్టి ఇంటికి వెళ్ళి కాలేజ్ బాగుందని చెప్తాడు.
బాగుంది.
బట్ నిజంగా బాగుందా లేదనేది గ్యారంటీ లేదు. ఇంటర్మీడియట్ స్థాయిలో ఇప్పుడు పిల్లలు చాలామంది డ్రగ్స్కి బానిసలయ్యే సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. It is because of this attitude of the institutes అన్నమాట.
అమ్మో! ఓకే.
సో ఆ అడ్మిషన్సే ఇంపార్టెంట్ అనేది అందరూ పెట్టుకోకుండా డిసిప్లిన్కి ప్రయారిటీ ఇవ్వాలనేది నా సూచన.
ఓకే. ఓకే.
ఇది చాలా మేజర్ ఇష్యూ అండి ఇప్పుడున్న దాంట్లో, చాలా మేజర్ ఇష్యూ. అది మీరు ఏ బ్రాండ్ ఇన్స్టిట్యూటా, ఏ బ్రాంచా, ఏ ఫ్రాంచైజీ అనేది ఇంపార్టెంట్ కాదు. సో కొన్ని ఇన్స్టిట్యూట్స్లో అయితే మొబైల్ ఫోన్ కూడా ఎలౌ చేస్తున్నారు. ఎలౌ చేస్తున్నారంటే not officially, చూసి చూడనట్టు వదిలేయడం అంతే.
ఓకే.
సో that వాళ్ళు they are happy in the college. ఎందుకంటే మొన్న ఒక సీనియర్ ఫ్యాకల్టీ మెంబర్ ఒక కాలేజ్లో వర్క్ చేయలేక ఆయన బాధ నాతో పంచుకున్నాడు అనమాట. నేను క్లాస్ చెప్తామని వెళ్తాను, ఒక 20 మినిట్స్ వాళ్ళని కంట్రోల్ చేయడానికే సరిపోతుంది, ఎవరికి వినాలని ఇంట్రెస్ట్ లేదు, కొంతమంది ఫోన్స్ పట్టుకొని ఉంటారు, మేనేజ్మెంట్కి చెప్తేనేమో కొన్ని చూసి చూడనట్టు వదిలేయాలని చెప్తున్నారు. ఇది నాకు ఎక్కడో నాకు ప్రొఫెషనల్లీ నాకు ఒక డిసప్పాయింటింగ్గా ఉంది, కాబట్టి నేను ఆ ఎన్వైరన్మెంట్లో పనిచేయలేకపోతున్నానని తన బాధను నాతో వ్యక్తం చేశారనమాట.
Okay. Okay.
So faculty obviously management చెప్పింది వినాలి, అంటే ఫ్యాకల్టీ డిసిప్లిన్డ్గా చూసుకోవాల్సిన ఆ మైండ్ సెట్ ఉన్నప్పటికీ వాళ్ళు చేయలేరు, మేనేజ్మెంట్ అలా వదిలేయమంటున్నారు కాబట్టి.
Okay.
ఇది మాత్రం తల్లిదండ్రులు జాగ్రత్తగా చూడండి. సో మీ అబ్బాయి లేక అమ్మాయి ఫ్రెండ్స్ ఎవరు, ఎవరితో ఉంటున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ ఏంటి అనేది మీరు జాగ్రత్తగా తెలుసుకోవాలి. అండ్ ఎప్పటికప్పుడు మీరు కాలేజ్కి వెళ్ళి ఆ ఫ్యాకల్టీని వాళ్ళని కలవడం అనేది ఇంపార్టెంట్ థింగ్ అనమాట రెగ్యులర్గా.
Check చేసు. ఓకే.
సో ఇది మేజర్ ఇష్యూ సార్, ఇది మాత్రం చెక్ చేసుకోవాలి. సో దీంతో పాటు ఇంకొక ప్రధానమైన ఇష్యూ ఏంటంటే సార్, పేరెంట్స్ పిల్లల్ని జాయిన్ చేసేటప్పుడు ముఖ్యంగా చూసుకోవాల్సింది, ఇప్పుడు అన్ని ఇంటర్మీడియట్ కాలేజీలు కూడా ఒక చిన్న ఒక బిల్డింగ్లో ఉంటున్నాయి.
అవును సార్.
సో హాస్టల్ పైన కింద క్లాస్ రూమ్స్, లేదా డే స్కాలర్ బిల్డింగ్స్ అయినా జస్ట్ ఒక అపార్ట్మెంట్లో క్లాస్ రూమ్స్ ఉంటున్నాయి.
అవును.
సో అంతవరకు పర్లేదు, కానీ క్లాస్ రూమ్కి ప్రాపర్ వెంటిలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
ఇప్పుడు మనం ఈరోజు ఇంత ఎనర్జెటిక్గా కూర్చొని మాట్లాడడానికి రీజన్ ఏంటంటే ప్రాపర్గా మనకు ఆక్సిజన్ అందడం అనమాట. సో ఏసీ క్లాస్ రూమ్ అనేది ఎప్పుడైనా సమ్మర్లో బాగా వేడిగా ఉన్నప్పుడు కాసేపు క్లాస్ వినడానికి పర్లేదు, కానీ ఎస్పెషల్లీ ఇప్పుడు హాస్టల్ క్యాంపస్లు ఉన్నాయనుకోండి, ఒక క్లోజ్డ్ అట్మాస్ఫియర్లో జస్ట్ ఏసీ పెట్టేసి ఎలాంటి విండోస్ లేకుండా క్లాస్ రూమ్కి morning to evening study hours దాంట్లోనే, క్లాసెస్ దాంట్లోనే అయ్యేప్పటికీ 12 అవర్స్ ఒక స్టూడెంట్ ఆ క్లోజ్డ్ రూమ్లో ఉంటే డెఫినెట్లీ అది స్టూడెంట్ హెల్త్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఆ పర్టికులర్ కాలేజ్లో ఎంత బాగా చెప్పినప్పటికీ కూడా హెల్తే బాగాలేనప్పుడు ఇంకా స్టూడెంట్ చదవలేడు.
అవును.
సో ఒక ఫ్రీ ఎయిర్ ఫ్లో అనేది ఒక basic requirement of a class room.
వీళ్ళు ఏసీ అని బోర్డు పెడుతున్నారు కానీ దానివల్ల కాదు అక్కడ.
ఏసీ అసలు రిక్వైర్మెంట్ కాదు. అంటే అఫ్ కోర్స్ సమ్మర్లో కావాలనుకోండి, బట్ స్టిల్ దానికంటే కూడా మంచి వెంటిలేటెడ్ రూమ్స్ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, సెల్లార్లో కట్టుకోం కదా, సెల్లార్లో బెడ్రూమ్ పెట్టుకోం మనం, because that's very important.
అవును. అవును.
So hostel అయినా క్లాస్ రూమ్స్ అయినా it should be well ventilated. దాంట్లో ఎంత బాగా చెప్పనియండి, ఒకవేళ ఈ ఆస్పెక్ట్ కనుక మీకు లేకపోతే definitely please do not choose that, అది సెలెక్ట్ చేసుకోకండి.
ఓకే. కొన్ని కాలేజెస్ సెల్లార్లో కూడా రన్ అవుతున్నాయి, నాకు ఇన్ఫర్మేషన్ ఉంది మరి.
అవును, ఒక పేరెంట్ కూడా నాకు మొన్న ఫోన్ చేసి బాధపడ్డారు విషయం. సో ఒక సెల్లార్లో క్లాస్ రూమ్ పెట్టి దాంట్లో ఒక ఏసీ క్లాస్ రూమ్ పెట్టి రన్ చేస్తున్నారు. సో దీనివల్ల స్టూడెంట్స్ హెల్త్ మీద లాంగ్ టర్మ్లో డెఫినెట్లీ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుందన్నమాట. అండ్ ఇంకొక ఆస్పెక్ట్ వచ్చి, పేరెంట్స్ ఎంతసేపటికి ఒక XYZ college అనేది ఆ పేరు ఒక బ్రాండ్ వాల్యూ ఉంటుంది, అది చూస్తున్నారు కానీ ఆ పర్టికులర్ బ్రాంచ్ అనేది ఫ్రాంచైజీయా లేదా maintained by so and so person అనేది చెక్ చేయాలి.
ఓకే.
ఎందుకంటే ఈ మధ్యన ఒక ట్రెండ్ స్టార్ట్ అయింది, ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాలలో ఫ్రాంచైజీ అనేది చాలా ర్యాపిడ్గా గ్రో అవుతుంది, ఫ్రాంచైజీ కల్చర్ అనేది.
అవును సార్. అవును.
సో ఇంతకుముందు ఓన్లీ ఒక రెస్టారెంట్కో హోటల్స్కో ఉండేది ఫ్రాంచైజీ అనేది, ఇప్పుడు ఎడ్యుకేషన్ సెక్టర్లోకి వచ్చేసింది.
అవును. ఎడ్యుకేషన్ కూడా వెళ్ళిపోయింది.
సో ఎప్పుడైతే ఈ నార్దర్న్ ఇన్స్టిట్యూట్స్ ఫ్రాంచైజీ అనే పేరుతో ఇక్కడ వచ్చాయో, సో మన వాళ్ళు కూడా ఫ్రాంచైజీ మోడల్ అనేది మొదలుపెట్టారు. కాబట్టి ఆ పేరు పాతదైనప్పటికీ కూడా మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో ఫ్రాంచైజీ అవుతే, సో వాళ్ళకి కంప్లీట్లీ ఎడ్యుకేషన్ సైడ్ ఎలాంటి నాలెడ్జ్ ఉండకపోవచ్చు. సో అలాంటప్పుడు అది ఒక ఆటోమేటెడ్ సిస్టమ్ లాగా రన్ అవుతుంది, కానీ పర్సనలైజ్డ్గా ఈ పర్టికులర్ స్టూడెంట్ యొక్క అవసరాలని అడ్రస్ చేసే విధంగా ఉండకపోవచ్చు. కాబట్టి మీరు ఏదైతే బ్రాంచ్లో జాయిన్ చేస్తున్నారో, ఒకవేళ అది ఫ్రాంచైజీ అయినప్పటికీ ఆ ఫ్రాంచైజీ తీసుకున్న పర్సన్ ఎడ్యుకేషన్ సైడ్ ఉన్నాడా, అతని ఎక్స్పీరియన్స్ ఏంటి, సో అతను ఎలాంటి థింగ్స్ దీంట్లో ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నాడు, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. అంటే ఫ్రాంచైజీలు కంప్లీట్లీ వద్దు అని చెప్పట్లేదు నేను, బట్ అట్లీస్ట్ ఎవరైతే ఆ ఫ్రాంచైజీ ఓనరో అతని గురించి తెలుసుకొని దాంట్లో జాయిన్ చేయమని చెప్తున్నాను. ఇవన్నీ కూడా పేరెంట్స్ ఖచ్చితంగా చూసుకోవాలి మీ పిల్లల్ని జాయిన్ చేసేటప్పుడు.
స్టూడెంట్స్, సో సారు చాలా సీక్రెట్స్, ఒక కాలేజీ ఫౌండర్ అయినప్పటికి కూడా చాలా సీక్రెట్స్ అనేది మనకు ఓపెన్ చేశారు. ఎందుకంటే మనకు తెలియాలన్నమాట. ఇప్పుడు చాలామంది ఏంటంటే పేపర్లో వచ్చే ర్యాంక్సే గొప్ప అనుకుంటున్నారు. ర్యాంక్స్ అనేవి ఆ స్టూడెంట్ ఆ కాలేజీలో చదివినా వేరే కాలేజీలో చదివినా ఖచ్చితంగా వస్తారనమాట. ఎందుకంటే వాళ్ళు న్యాచురల్గా వాళ్ళు చాలా IQ level, problem solving skills ఉండే స్టూడెంట్స్. వాటి గురించి ఈ మధ్య మీకు 2 వీడియోస్ చేశాను. వితౌట్ ఐఐటి ఫౌండేషన్ ఐఐటిలో ర్యాంక్ కొట్టేటువంటి కౌశిక్ గురించి, అదేవిధంగా ఠాగూర్ గురించి కూడా మీకు చెప్పాను అనమాట.
కాబట్టి మీరు ఏంటంటే ఇక్కడ మన పిల్లలకి జరిగే అడ్వాంటేజ్ ఏందనేది చూసుకోవాలి మీరు. కాబట్టి ఆ ఐడియాలజీ అంటే ఆ మేనేజ్మెంట్ ఏ ఐడియాలజీతో కాలేజీ పెట్టారు అంటే మనీ సంపాదించడమే ధ్యేయమా? ఒక బ్రాంచ్ నుంచి 10 బ్రాంచ్లు ఎక్స్పాండ్ చేస్తున్నారు అనమాట. ఇండియా వైడ్ కూడా ఎక్స్పాండ్ చేస్తున్నారు. తెలుగు వాళ్ళు నార్త్కి వెళ్తే నార్త్ వాళ్ళు తెలుగు రాష్ట్రాలకు వస్తున్నారు అనమాట. కాబట్టి వాటిని చూసి మోసపోకుండా ఎక్కువ బ్రాంచెస్ ఉంటే గొప్ప కాలేజ్ అని అనుకోకండి. మీ పాప కానీ మీ బాబుకి కానీ అక్కడ జరుగుతున్నటువంటి క్లాసెస్ వల్ల సబ్జెక్ట్ ఇంప్రూవ్ అవుతుందా లేదా. అదేవిధంగా సార్ ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పారు. స్పెషల్గా డే స్కాలర్స్కి మొబైల్ అలో చేస్తున్నారు. మనం సెక్యూరిటీ పరంగా ఉండాలని మనం కోరుకుంటాం కానీ బట్ క్లాసెస్లో కూడా ఆ మొబైల్ వాళ్ళు అదే వాట్సాప్ మెసేజెస్, అదే ఇన్స్టాగ్రామ్ ఇట్లా ఇంటర్మీడియట్ లెవెల్ నుంచి పాడైపోతున్నారు. ఇంజనీరింగ్ కాలేజీలో అయితే ఇది విపరీతంగా ఉందన్నమాట ఈ కల్చర్ అనేది. అది కూడా చాలా మంచి పాయింట్ అనేది సార్ చెప్పారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం పేరెంట్స్ జాగ్రత్త తీసుకోవాలి. నెక్స్ట్ సార్ ఇంకోటి కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పారు, స్ట్రెంగ్త్ అనమాట. క్లాస్కి 40 మంది ఉంటే అది బెటర్ అనమాట. ఇంటర్మీడియట్ స్టేజ్లో ఎవరైతే సబ్జెక్ట్ చెప్తారో వారే డౌట్స్ క్లారిఫికేషన్ చేయాలన్నమాట. సబ్జెక్ట్ ఒకళ్ళు చెప్పి మిగతా వాళ్ళు స్టడీ అవర్స్ వెళ్ళినట్లయితే అక్కడ కూడా మీ బాబుకి న్యాయం జరిగే అవకాశం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. మీరు వెళ్ళి ఫీజు ఎంత అని అడగండి. సారు కరెక్ట్గా చెప్పారు. పేరెంట్స్కి ఏంటంటే వామ్మ ఎంత ఫీజు ఉంటుందో, మనకి ఎంత కన్సెషన్ ఇస్తారో అని చూస్తారన్నమాట. అట్లా కాకుండా ఫీజు అనేది ఎలాగో మీ బ్రైట్ మీ బాబు మంచి స్టూడెంట్ అంటే వాళ్ళే తగ్గిస్తారు. కాబట్టి ఇవన్నిటిని చూసుకొని మీ బాబు యొక్క స్ట్రెంగ్త్ ఏంటి, వీక్నెస్ ఏంటి అనేది కూడా ఆ కాలేజీలో వెళ్ళినప్పుడు కొన్ని కాలేజ్ విక్రమ్ గారు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఇంటర్వ్యూ పెడతారు అనమాట. ఇట్లా చెక్ చేసుకొని మన బాబు కానీ మన పాప కానీ ఎంత ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే చాలామంది ఇంటర్మీడియట్లో చక్కటి ఎగ్జాంపుల్ చెప్పారు సార్ ఒక స్టూడెంట్ గురించి. ఇంటర్మీడియట్లో తక్కువ స్కిల్స్ ఉన్నా కానీ కొంత స్టూడెంట్స్ని అక్కడ ఎంకరేజ్ చేయగలిగితే తర్వాత నుంచి కూడా వండర్స్ చేసినటువంటి స్టూడెంట్స్ నేను కూడా చూశాను. కాబట్టి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని సార్ ఇచ్చినటువంటి ఇన్పుట్స్ మీకు ఎంతో రేపు మీరు ఒక మంచి ఇంటర్మీడియట్ కాలేజీని సెలెక్ట్ చేసుకుని ఉపయోగపడుతుందని ఆశిస్తూ, సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పేరెంట్స్ అందరూ కూడా ఈ విషయం చాలా జాగ్రత్త వహిస్తారని కోరుకుంటూ have a nice day. So ఇవన్నీ విషయాలు మనకు చెప్పినందుకు విక్రమ్ సార్కి కూడా మనం thanks చెప్పుకుంటూ have a nice day, all the best. Thank you very much sir.